ఏడుగురు ఉన్నారు.
ఏడుగురు. Lucky number. Lucky number. Colourful రావాలి.
నడుస్తుంది కూడా ఫోటో క్లాస్మేట్. నవ్వులల్లా నవ్వుల పడుతుంది.
శ్రీధర్ వీళ్ళు
సీతన్న క్లాస్మేట్.
జెండా రివర్స్ అది తీసేయాలి, అట్లా రివర్స్ ఉండదు.
చిన్న పైసలు అయిపోయేదాకా కూర్చోవచ్చు.
అది సెట్ చేయి. మీరు కూడా
నవ్వులల్లా పడతారు.
ఓకేనా? Okay okay.
Sir one second sir, sorry one second sir, one second sir. Sir అందరు ఇక్కడ చూడండి. One second sir.
అటు సైడ్ నాకు ఎంత
లోపలికి వెళ్ళకూడదు, లోపలికి వస్తుంది సాక్స్
ఇటు సైడ్ తిరగండి. దూరం దూరం
sir.
మీరు కూడా అటు వెళ్ళండి అన్న.
నేను అటు పోతా.
ఓకే అందరు ఇక్కడ చూడండి.
వెళ్తావా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రైట్
సార్ కొంచెం sir one second sir, one second sir, one second sir, sir one second ఇక్కడ చూడండి అంతే సార్. సార్ అయ్యా ఓకే thank you.
ఇక్కడ వంటలు
ఇక్కడ వంట స్వామి.
హనుమాన్ బాగా చేసుకుంటారు ఇక్కడ.
బాగా స్వామి ఇక్కడ ఈ హనుమాన్ టెంపుల్ అంటే బాగా.
ట్యాంక్ ఫోటో వస్తుందా? లేదు, సార్ రావాలి.
ఇక్కడ నుండి సార్లు
ఫోటో రావాలి.
రాదా?
ముందుకు వస్తుందా? ముందుకు వస్తుందా సార్? ముందుకు వస్తుందా? ఒక్కసారి చూడు.
వస్తుంది.
చూడు, వస్తే చూడు. అవి ఈయనకు ఆ డైరెక్షన్ చూపెట్టు.
ఒక లైట్, ఒక రెండు మూడు లైట్లు పెట్టారు. ఫోన్ ఫోన్ లైట్స్ పెట్టారు.
రాకేష్ ట్రై చేయనా?
అంకుల్, మీరు వెళ్ళండి. మీరు అటు వెళ్ళండి.
ఓకే ఓకే.
రండి, ఒకసారి ఇటు రండి సార్ అందరికి. ఓకే, మీరు నిల్చోండి అంకుల్, మీరు మంచిగా నిల్చోండి అందరికి. అంకుల్, ఫోన్ ఫ్లాష్ బంద్ చేయండి, అన్ని ఫ్లాష్ బంద్ చేయండి చేతిలో. One second sir.
పైన ట్యాంక్ ట్యాంక్ పై పై ట్యాంక్.
పైన ట్యాంక్ కవర్ అవుతుందా? ఓకే.
తీసినావా?
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం అన్న.
ఒక్క నిమిషం, తీసుకోండి తీసుకోండి. తీసుకోండి. అయ్యి, తీసుకోండి.
ఫోటో ఫోటో తీయరు.
అయ్యి, అన్న తీసుకోండి.
ఫోటో ఫోటో
ఓకే, రెడీ సార్.
కొంచెం కొంచెం బ్యాక్ నుంచి.
మేడం, ఇక్కడ చూడండి. మేడం, ఇక్కడ చూడండి. వస్తున్నా, వస్తున్నా.
రాకీ.
ఓకే ఓకే నాదే, నా లైట్ లేదు, నాకు లైట్ పెట్టాను. ఓకే, కళ్ళు మూయకండమ్మా. ఓకే, నాకే లైట్ లేదు. One second sir. కళ్ళు మూసిలమ్మ, ఒక్క నిమిషం.
లైట్ ఆ ప్రాబ్లం ఉందా?
ఆ ప్రాబ్లం.
లైట్ తోటి కాదు, కెమెరా తోటి వస్తుంది.
కింద పడ్డాయిరా.
సార్, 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 మీకు పెడతాడు.
నేను ఫ్లాష్ కొడుతున్నాను, ఫ్లాష్ వస్తుంది.
సార్, కళ్ళు మూయకండి సార్, వన్ సెకండ్ సార్. కళ్ళు మూసారు. ఓకే సార్.
పని చెప్పు. ఎక్స్టెన్షన్ రివైవల్ చైర్మన్ ఐదు ఐదు కొత్త క్లబ్లు, రెండు పాత క్లబ్లు ఓకే చేసిన చెప్పు.
Ready sir. Sir, ఇక్కడ చూడండి సార్. సెటు వస్తా, ఒక బాగుంటా.
నలుగురు చెప్పాం కానీ వెళ్ళిపోయింది.
అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు. మేడం దగ్గరకు ఉండండి కొంచెం. మేడం దగ్గరకు ఉండండి కొంచెం. ఓకే రైట్ ఇక్కడ. Okay thank you.
సంధ్యక్క, సంధ్యక్క group photo.
Okay madam కొంచెం ఇంకా జరగాలి. ఆ, కొంచెం ఇంకొంచెం జరగాలి అక్కడ. ఆ, మేడం కొంచెం ఓకే.
నువ్వు వెనకకు రా.
వన్ సెకండ్
ఓ నీడ పడతానా? నీడ నీడ పడతానా?
ఉండండి ఉండండి ఒక్క నిమిషం.
ఇక్కడ ఇక్కడ పడుతుంది.
ఇంకా జరుగు ఇంకా.
ఇంకా జరగాలి.
సెట్.
ఫోటో ఆఫ్ the day కావాలి.
సీను కింద.
వన్ సెకండ్ కాలే కాలే జరుగుతున్నాయి.
అటు.
మళ్ళీ నీ ఫేస్ మీద మొత్తం బ్లాక్ పడుతుంది, లైటింగ్ లే లైటింగ్ లేదు.
అర్చనమ్మ మీకే.
నీ చీకట్లో కనబడతలేదు లైటింగ్.
రైట్ ఓకే రెడీ ఆల్ ఇక్కడ చూడండి ఒక్కసారి. Okay smile. One more one more. Sir sir ఒక్క ఒక్క నిమిషం అన్న ఒక్క నిమిషం.
చెయ్యడం జరపండి.
Okay smile. Okay one more.
అట్టే ఉండు.
అందరు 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 అందరు. Smile all smile smile. Okay.
అట్టే ఉండు, జరగకూడదు. మీరు జరే.
జై వాసవి. జై జై వాసవి. జై వాసవి. జై జై వాసవి. జై వాసవి. జై జై వాసవి. వాసవి మాతాకి జై. వాసవి మాతాకి జై.
జై జై మాతా వాసవి మాతా. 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 వాసవి మాతా కి
జై బోలో హనుమాన్ కి జై.
హనుమాన్ కి జై.
పిఎస్టీలు సపరేట్ దిగండి అమ్మా, తొందర తొందరగా.
మంచిగా కనబడతాను మీరు ఇలా.
పిఎస్టీలు.
ఉమ్.
జమ్మికుంట వనితా క్లబ్ చాలా అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్, వారి టీం అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందన అభినందనలు. అదేవిధంగా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఈ స్వచ్ఛంద సంస్థ సుమారు పద్దెనిమిది వందల క్లబ్బులు ఇంటర్నేషనల్లో పనిచేస్తే సుమారు ఎనిమిది వందల క్లబ్బులు వనితా క్లబ్బులు. మరి నిజంగా లేడీస్ ఒక ఇంటి పని, వంట పని కాకుండా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు సేవ చేసేందుకు ముందుకు వస్తున్నటువంటి వనితా సోదరి అందరికీ కూడా నా అభి నా యొక్క అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మరి వనితలు కూడా నిజంగా మన పద్దెనిమిది వందల క్లబ్లో ఉన్నటువంటి వనితలు ఎవరైనా నిజంగా నిరుపేదంగా ఉన్నటువంటి మహిళలు కానీ పురుషులు కానీ వాళ్ళు వాళ్ళు ఉంటే ఈ సంవత్సరం మనం జిఎంఆర్ ఆల్రెడీ హెచ్పి కంపెనీ వాళ్ళతో ఎంఓయూ చేసుకున్నాము. వారికి త్రీ మంత్స్ ట్రైనింగ్, లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే వారికి ట్రైనింగ్ ఇచ్చి three months free accommodation, free భోజనము వసతి కల్పించి వారు తిరిగి వెళ్ళే నాటికి ఉద్యోగం కంపల్సరీ ఏ రంగంలో వాళ్ళ నైపుణ్యత ఉందో గుర్తించి వారికి ట్రైనింగ్ ఇచ్చి ఈ మూడు నెలల కాలంలో వారికి ఉద్యోగం ఇప్పించి పంపించాల్సిన బాధ్యత ఈ సంవత్సరం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కోటి యాభై లక్షలు స్కాలర్షిప్స్ ఇస్తూ ఉన్నాము. కోటి రూపాయలు నిరుపేద వైశ్యులకు మనము నిరు స్వయం ఉపాధి పథకం కింద వడ్డీ లేని రుణాలు ఇస్తూ ఉన్నాము. ఒక వెయ్యి సైకిల్స్, సామూహిక షష్టిపూర్తి మహోత్సవం, ఇలా యాభై రెండు అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో నిర్వహిస్తూ ఉన్నాం. మరి పద్దెనిమిది వందలు చేసేటువంటి క్లబ్బులే కాకుండా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి ఈ సంవత్సరం సుమారు ఒక ఇరవై ఐదు కోట్ల రూపాయల సేవా కార్యక్రమాలు డిసెంబర్ నాటికి ఈ రెండు వేల ఇరవై ఐదులో మంచి కార్యక్రమాలు నిర్వహించి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక సర్వీస్ సర్వీస్ ఫస్ట్ అనే నినాదంతో ముందుకెళ్తూ ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు సేవ చేస్తూ మరి ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కీర్తి ప్రతిష్టలు పెంపొందించడానికి కృషి చేసిన వారందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.
జై వాసవి.